Hi, hello, నమస్తే, welcome to SAS TV. నేను మీ శివ. తెలుగు సినిమా అంటేనే మనకి ఇష్టం, అసలు సినిమా అంటేనే మనకి ఇష్టం, అందులోనూ తెలుగు సినిమా అంటే మనకి ఇంకా ఇష్టం అనమాట. సో ఈ క్రమంలో కానీ చూసుకున్నట్లయితే గ్రేడ్ వన్ హీరోలు అని చెప్పుకునేటటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు కావచ్చు, balakrishna, నాగార్జున, వెంకటేష్, సో వీళ్ళందరూ కూడాను ఒక లెవెల్ని మెయింటైన్ చేస్తూ హీరోలుగానే ఉన్నారు. అటు కోలీవుడ్లో చూసుకున్నట్లయితే కమల్ హాసన్ గారు, రజనీకాంత్ గారు, అండ్ మలయాళం చూసుకున్నట్లయితే మమ్ముటి, మోహన్ లాల్ గారు. సో వీళ్ళ ఏజ్కి తగ్గట్టు క్యారెక్టర్స్ చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఏజ్కి తగ్గ క్యారెక్టర్స్ ఇలా లీడ్ రోల్ మనకి జైలర్లో రజనీకాంత్ గారిని చూసిన, విక్రమ్లో మనకి తాత క్యారెక్టర్లు కనిపిస్తారు హీరోగా ఉన్నటువంటి కమల్ హాసన్ గారు. లైక్ ఈ వర్షంలో ఉన్న తెలుగు సినిమా హీరోలు మాత్రం ఎప్పటికీ హీరోలుగానే ఉంటారు. వాళ్ళతో హీరోయిన్లుగా చేసిన వాళ్ళు వాళ్ళకి అత్తలు మళ్ళీ అమ్మల్లా మారుతారు, కానీ సో వాళ్ళు ఎప్పటికీ హీరోలానే ఉంటారు. సో దీనికి సంబంధించి కాస్త నెగిటివిటీ ఉంది మిగతా సినిమా ఇండస్ట్రీస్ నుంచి. బట్ ఏ మాట కా మాట ప్రెసెంట్ మన తెలుగు ఇండస్ట్రీలో ఇంకా ఎనర్జీకి హీరో అని చెప్పుకోదలుచుకుంటే మన nandamuri balakrishna గారిని చెప్పుకుంటాం. ఎందుకంటే ఆయన టాక్ షోస్లో కావచ్చు, విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డ లాంటి వాళ్ళతోనే చాలా అప్డేటెడ్గా మాట్లాడతారు. వాళ్ళే అందుకోలేని విధంగా ఆయన మాట్లాడతాడు అనమాట. సో దీన్ని బట్టి ఆయన ఎంత అప్డేటెడ్లో ఉన్నాడన్న విషయం మనకు తెలుసు. సో రీసెంట్గా చూసుకున్నట్లయితే మన balakrishna గారికి పద్మభూషణ్ రావడం జరిగింది. ఈ పద్మభూషణ్కి సంబంధించి హిట్ సిరీస్ ఏదైతే ఉందో, సో శైలేష్ కొలను డైరెక్షన్లో వచ్చినటువంటి హిట్ సిరీస్ స్టార్టింగ్లో మనకి విశ్వక్సేన్ నటించారు, దాని తర్వాత అడవిశేషు, ఇక రీసెంట్గా మూవీని ప్రొడ్యూస్ చేస్తున్నటువంటి న్యాచురల్ స్టార్ నాని గారే హిట్ త్రీని చేయబోతున్నారు. ఇక దానికి సంబంధించినటువంటి పోస్టర్లు కూడా రిలీజ్ అయినాయి, పోస్టర్లు అయితే సూపర్గా ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే హిట్ ఫోర్ సిరీస్లో ఈ సినిమాటిక్ యూనివర్స్ ఏదైతే ఉంటుందో, సో ఈ హిట్ ఫోర్ సిరీస్లో అయితే మాత్రం nandamuri balakrishna గారే యాక్ట్ చేయబోతున్నట్టు ప్రజెంట్ టాక్ వినిపిస్తుంది. ఇందుకు గల కారణం ఏంటంటే ఈ హిట్ వాళ్ళ సిరీస్ ఎవరైతే ఉన్నారో న్యాచురల్ స్టార్ నాని గారు కావచ్చు, అడవిశేషు కావచ్చు, శైలేష్ కొలను కావచ్చు, సో వీళ్ళందరూ కూడా పద్మభూషణ్ అవార్డు రావడంతో balakrishna గారిని ఒక టీమ్గా కలవడానికి వెళ్ళారనమాట. సో మేబీ కాస్త వెనకాల నుంచి గెస్సెస్ అంటే balakrishna గారు ఏ సినిమాని ఇది నేను చెయ్యలేను అని అననే అనరు, ప్రతి సినిమాకి ఆయన ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. సో అందువల్ల హిట్ సిరీస్లో నెక్స్ట్ balakrishna గారు యాక్ట్ చేస్తున్నారేమో అనే టాక్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారింది. ఇక న్యాచురల్ స్టార్ నాని హిట్ త్రీతో మన ముందరకు రాబోతున్నారు. ఇప్పటికే రిలీజ్ అయినటువంటి గ్లిమ్స్లో చూసుకున్నట్లయితే చాలా వైల్డ్గా ఉండేటటువంటి క్యారెక్టర్ని మనకి చూపించబోతున్న విషయం శైలేష్ కొలను గారు చాలా క్లియర్గా అర్థమైపోయింది. మనకి హిట్ టూలోనే క్లైమాక్స్లోనే నాని గారి క్యారెక్టర్ కాస్త వైల్డ్గా చూపించారు, ఒక ఎంట్రన్స్ అయితే అక్కడ ఇచ్చారు, కానీ గ్లిమ్స్లో మనకి అది ఫిక్స్ అయిపోయింది. ఇక రిలీజ్ అయినటువంటి పోస్టర్స్లో కానీ చూసుకున్నట్లయితే ఎంత వైల్డ్గా ఉండబోద్ది సినిమాకి సంబంధించినంత వరకు క్యారెక్టర్ ఎంత వైల్డ్గా క్రియేట్ చేయబోద్ది. ఎందుకంటే నార్మల్గా హిట్ సిరీస్లో ఏంటంటే స్టార్టింగ్ నుంచి కూడా హీరోల కంటే విలన్లు చాలా వైల్డ్గా ఉంటారు. బట్ ఇక్కడ హీరోనే ఇంత వైల్డ్గా ఉన్నాడంటే ఇక విలన్ ఏ లెవెల్లో ఉండబోతాడు, ఇక నెక్స్ట్ పార్ట్ అంటే ఇంకే లెవెల్లో ఉండబోతుంది. సో అందువల్లే nandamuri balakrishna గారిని అప్రోచ్ అయ్యారని ప్రజెంట్ ఒక టాక్ అయితే నడుస్తోంది. సో ఈ క్రమంలో కానీ చూసుకున్నట్లయితే nandamuri balakrishna గారు రీసెంట్గా సంక్రాంతి సీజన్లో మనకి డాకు మహారాజ్ అనేటటువంటి సినిమాతో వచ్చి ఒక మంచి హిట్ అయితే కొట్టారు. సో కంటిన్యూస్గా హిట్స్ మీద హిట్స్లో ఉన్నటువంటి మన nandamuri balakrishna గారు నెక్స్ట్ యంగ్ డైరెక్టర్స్కి ఛాన్స్ ఇచ్చే దారిలో అయితే ఉన్నారనమాట. సో చూడాలి balakrishna గారు నిజంగానే హిట్ సిరీస్లో పాలు పంచుకోబోతున్నారా లేదంటే ఇది ఒక జస్ట్ రూమర్ అని మనకి తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. సో ఈ అప్డేట్ మీద మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.